ప్రభుత్వం పక్షాన హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరూ ఆందోళన చెందొద్దు, ప్రతిపక్షాలు చేసే దుష్ప్రచారాన్ని నమ్మద్దు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం. అర్హత కలిగిన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. స్థలం ఉన్న వాళ్ళనే సమాచారం సేకరిస్తుందనే ఆందోళన అవసరం లేదు. స్థలాలు అందరికీ అందుబాటులో హైదరాబాద్లో ఉండవు అనే అంశం కూడా ప్రభుత్వానికి తెలుసు. ఏ విధంగానైతే ప్రక్రియ కొనసాగాలో, అర్హత ప్రకారంగా ఏ విధంగా ఇయ్యాలో అన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా అర్హత కలిగిన హైదరాబాద్లో ఉన్నటువంటి అందరికీ రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఉదాహరణకు రేషన్ కార్డులకు సంబంధించి గత ఎనిమిది సంవత్సరాలుగా దాదాపు లక్ష ఇరవై వేల అప్లికేషన్లు కుటుంబాలకు సంబంధించిన రెండు లక్షల మందికి సంబంధించి మార్పులు చేర్పుల కొరకు అప్లికేషన్ తీసుకోబడ్డాయి. వాటిని వెరిఫికేషన్ చేసి కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా దాదాపు ఎనభై తొంభై వేల అప్లికేషన్ల నిర్ణయం తీసుకోలేకపోయారు. మేము అట్లా కాదు, వాటన్నిటినీ నిర్ణయం తీసుకుంటాం. అప్లికేషన్ల ప్రక్రియ కాదు, ఆందోళన చెందవద్ద అవసరం లేదని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇస్తామనే మాట మరొక్కసారి సందర్భంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్ వాళ్లకు, తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరికీ భద్రతా వారోత్సవాలు ఉంటుండే. ప్రమాదాల పెరుగుదల, మరణాల సంఖ్య పెరుగుదల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వము రోడ్డు భద్రత మాసోత్సవాలు చేసింది. దీని ప్రాధాన్యత పెరిగింది. దీనివల్ల ప్రజల్లో చైతన్యం కలిగి రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నలుగురైనా చైతన్యవంతులై సరి అయినటువంటి ట్రాఫిక్ నిబంధనలు పాటించి ఎదుటివాడి ప్రాణానికి నష్టం లేకుండా నడపగలిగే బాధ్యతను తీసుకుంటే అది చాలా సంతోషం. అందుకే ఈ కార్యక్రమం తీసుకుంటాను. గత నెల రోజులుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో యునిసెఫ్ సహకారంతో పిల్లలకు అవగాహన కల్పించాలి ముందు అని ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ప్రతి పాఠశాలలో రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనే నిర్ణయంలో భాగంగా ఈరోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. రవాణా శాఖ తరఫున విద్యాశాఖ సమన్వయంతో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ట్రాఫిక్ అవేర్నెస్ కు సంబంధించిన ఒక పాఠ్యాంశాన్ని కూడా తీసుకొచ్చి బాల్యంలోనే ఆ యొక్క ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ నిబంధనల పట్ల అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు కూడా రాష్ట్రంలో యావరేజ్ ఇరవై మంది చనిపోతా ఉన్నారు. దాని నుంచి ఒక్క సంఖ్య తగ్గించినా అందరికీ సంతృప్తి. కాబట్టి అందరూ కూడా సమాజంలో బాధ్యత అనుకునే ప్రతి వ్యక్తి, ఉద్యోగి కాకుండా సమాజంలో నేను కూడా ఒక భాగస్వామిని, బాధ్యుణ్ణి, నాకు హక్కు ఉంది అనుకునేటువంటి వాళ్ళు బాధ్యతగా ఈ యొక్క భద్రతకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించమని తెలంగాణ రాష్ట్ర శాఖ రవాణా శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.